రైట్. అయితే మీరు చెప్పినట్టుగానే ఒక మంచి పౌరాణిక డైలాగ్ చెప్పొచ్చుగా మాకు.
<laughs> పౌరాణిక డైలాగా?
<laughs> ఆ!
ఇప్పటికిప్పుడంటే ఏది గుర్తొస్తదండి?
ఆ! మీరు చాలా వైరల్ అవుతున్నాయి. రీసెంట్‌గా కూడా ఒకటేదో చెప్పారు మన సత్యభామ గారిది.
ఆ!
<chuckles> హ్మ్.
సత్యభామదదా? హ్మ్.
మీరు చెప్పండి, మీ ఇష్టం. మీకు బాగా అనిపించింది.
ఆ! అంటే ఏ ఏ డైలాగ్ చెప్పినా కూడా గుర్తు రావడం నేను మొన్న రీసెంట్‌గా చెప్పిన డైలాగ్ ఏంటిది? ఓరి ఓరి దురహంకార దుర్వదత్త రాక్షసాధమా, నారీజన హృదయోగ్యత శాపాగ్ని కీలకను భస్మం చే సమయం ఆసన్నమైనది. బందీకృత సీజన భయంకర కోపాగ్ని జ్వాలలు నిన్ను భస్మీపటలం చేయక మానవు. ఛీ నీచాదమా, పరస్త్రీలు మాతృ సమాన పూజ్యులు, పతివ్రతలు పరాశక్తి స్వరూపిణులు. అట్టి మాతృసత్యాన్ని పాటించక పాప చింతనతో పతితుడైనప్పుడు ఆ మాతృ స్వరూపం సంక్షోభించి అగ్ని పర్వతం అనే బ్రద్దలై భయంకర కోపాగ్ని జ్వాలలు నిన్ను ఆవరించి దహించినప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకమై వచ్చినా నిన్ను రక్షించలేరు. నీతో భూభారం కుంగిపోవచ్చున్నది. నిన్ను వధించి భూభారాన్ని తొలగిస్తాను. ఓరి మదోన్మాది, ఇక నీకు చావు తప్పదు. నేనే శ్రీహరిపాద పద్మ భజనానిష్ఠాగరిష్టతనో జేవినిన్ కాళి సమాన భారత నిధి సత్య ప్రతాపంబు నాలోన కలిగినేని సర్వవనితాలోకంబు మోదింప ఈ బాణాగ్రాహుతి కూలుగాక నరకా ప్రాద్యుండు భూమీదనన్.
<laughs> సూపర్. <laughs>
<laughs> సో, ఇష్టం అనమాట.
ఓకే. అవునా?
చాలా మంది లైక్ చేస్తారు కానీ తిరిగి ఎవరు ట్రై చేయలే.
<laughs> ఏ ట్రై చేస్తారండి? అర్థం కాదది.
<laughs> ఎవరైనా పాపం ట్రై చేస్తారేమో అనుకుంటాను.
ఆ!
బట్ నా వీడియోస్‌ని ఎవ్వరు ఆ!
ఆహా! డ్యూయల్ రోల్ చేస్తారని చెప్పనానా?
చేస్తారేమో అనుకుంటే ఆ నోరు గూడా తిరగద్దో మరేమో!
<laughs> ఎవరు చేయరు. తిరగట్లా.
నేను దాదాపుగా ఒక 5, 6 వరకు పెట్టానండి.
ఆ!
బట్ ఎవ్వరు చేయట్లేదు.
అయ్యో!
హ్మ్. అందరూ చూస్తున్నారు. మొన్న ఇది పెట్టిన డైలాగ్ అయితే అసలు ఎంతమంది ఆల్‌మోస్ట్ 2.5 లాక్ వెళ్ళిపోతా ఉంది.
ఓహ్! సూపర్.
హ్మ్.
సూపరండి. పాటలు కూడా పాడుతా ఉంటారు.
ఆ! పాట లేదు. <chuckles> బాత్రూమ్ సింగరా?
<laughs>
బేసిక్‌గా నేను సింగర్ అవ్వాలనే అనుకున్నానండి.
ఓకే.
అనుకోకుండా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా యాక్టర్ అయిపోయాను.
యాక్టర్ అయిపోయారు.
నాకు చిన్నప్పటి నుంచి సాంగ్స్ బాగా.
హ్మ్.
నేను ఇంట్లో చిన్న పిల్లగా ఉన్నప్పటి నుంచి బాత్రూమ్‌లో స్నానం చేసేటప్పుడు మా అమ్మ తిడతా ఉండేది.
హ్మ్.
"ఏంది మే నీకేం స్నానం చేసి రారాదు? ఏం పోయే కాలమే అంత పెద్దగా మాట్లాడుతావా? ఊర్లో దోమన ఈదులో పోయే వాళ్ళందరూ ఇంటా ఉండరమే నీ మాటలు" అంటే అప్పుడు ఓపెన్ బాత్రూమ్స్ ఉండేటివి.
ఆ!
పైన టాప్ ఉండేది కాదు.
అవును. అవును.
సో, ఈదుల్లోకి కట్టుకుంటాం కదా!
అవును.
అట్టా ఉంటే మాట్లాడేది. మా నాన్న, మా అన్న వీళ్ళందరూ నవ్వుకుంటా ఉండేది.
హ్మ్.
అట్లా చిన్నప్పటి నుంచి పాటలు బాగా ఇదనమాట.
ఓహో!
<laughs> అట్లా.
<laughs> సూపర్ అండి. సూపర్. రైట్. అంటే సినిమా ఇండస్ట్రీలో అంటే ఇండస్ట్రీ గురించి ఒకసారి మాట్లాడుకుంటే మీరు దాదాపు 25 సినిమాల వరకు కూడా చేశారు. అంటే రిలీజ్ అయిన సినిమాలున్నాయి.
హ్మ్. ఓకే.
అంటే ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో అంటే చాలా కష్టం.
హ్మ్.
ఎందుకనంటే ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు దొరుకుతున్నాయి. కానీ వాటిని ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది తెలియట్లా ఎవరికి కూడా.
ఓకే. ఓకే.
సో మీరు మీకున్న అనుభవంతో సినిమా ఇండస్ట్రీ ఎలా ఉంటుంది?
సినిమా ఇండస్ట్రీ నేను ఇదిగా ఇంతకుముందు ఇంటర్వ్యూస్ కూడా చెప్పానండి. సినిమా ఇండస్ట్రీ చాలా గొప్పది. అక్కడ ఉండే వాళ్ళంతా చాలా గొప్పవాళ్ళు. అందరూ ఎక్కువ మనిషి కన్నా అక్కడ ఉండే టాలెంట్‌కే ప్రాధాన్యత ఇస్తారు. సో, వీళ్ళు ఎంత అందంగా ఉండని, ఎంత నాజుగ్గా ఉండని, ఎంత షేప్‌లో ఉండని, వాళ్ళ దగ్గర టాలెంట్ లేదంటే డెఫినిట్‌గా అవకాశాలు ఇవ్వరు. టాలెంట్ ఉండే వాళ్ళకి కళమ్మ తల్లి గాని, ఆ కళమ్మ తల్లి నమ్ముకున్న డైరెక్టర్లు గాని ఎవరైనా కూడా డెఫినిట్‌గా అవకాశం ఇస్తారు. లేదు అన్న వాళ్ళకి రాదండి.
ఓకే.
దాన్ని నమ్ముకొని ఎవరైనా ఇండస్ట్రీకి రావచ్చు.
<clears throat>
మీ టాలెంట్ ఉంటే నిజంగా మీకు నిజంగా టాలెంట్ ఉంటే మీరొచ్చి ఇండస్ట్రీలో ఎవరైనా బతకొచ్చు. దీని కొన్ని అపోహలున్నాయి. కాస్టింగ్ కౌచ్ అని అది ఇదని అదంతా రాంగ్ అండి.
అదే. అదే. హ్మ్.
ఎక్కడ ఎవరో ఒకరో ఇద్దరో ఉంటారు. ప్రతి ఒక్క దాంట్లో ఉంటాయి. Not ఓన్లీ ఇండస్ట్రీ కదా!
హ్మ్.
సో, ఎక్కడ ప్రతి ఒక్కరిది ఇక్కడ ఉంటాయి.
హ్మ్.
అందరూ మహానుభావుల్లాగా ఉండలేరు కదండీ.
హ్మ్.
ఎవరో ఒకరు ఉంటారు. ఎవరైనా నిన్ను అడిగినప్పుడు అది అది మనలో ఉంటది. 50% వాడి దగ్గర ఉంటే రిమైనింగ్ 50% నీ దగ్గర ఉంటది. లేదులేండి సార్ మీరు అనుకున్నట్టు కాదులేండి. ఓకే టాటా బాయ్ బాయ్ చెప్పేస్తే వాడు నిన్నేం చేస్తాడు?
హ్మ్.
ఇది నా పాయింట్ ఇదనమాట.
హ్మ్.
అట్లేం లేదు. వచ్చే అమ్మాయిలు కూడా నేను ఇండస్ట్రీ గురించి ఒక మాట చెప్తున్నాను. వచ్చే అమ్మాయిలు ఎవరైనా సరే జాగ్రత్తగా రండి. మీకు టాలెంట్ ఉంటేనే రండి. అనవసరంగా అన్న కొన్ని కొన్ని మాటలు కొంతమంది ఎదవలు ఉంటారు. వాళ్ళ మాటలు ఎవరు మోసపోకండి.
హ్మ్.
జాగ్రత్తగా ఉండండి అనే చెప్తున్నా.
అదే అండి.
ఆ ఇండస్ట్రీ గొప్పది. నేను చెప్తున్నాను కదా! కళమ్మ తల్లి నిజంగా వీళ్ళకి టాలెంట్ ఉంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తది.
హ్మ్. రైట్ అండి. మీరు రీసెంట్‌గా ఒక వీడియో కూడా పెట్టారు. ఆడపిల్లల గురించి ఒకటి చూసాను నేను మీ వీడియోలో అప్పుడు.
హ్మ్. అవును.
అసలు ఏంటి మీరు ఆ పెట్టడానికి కారణం ఏంటి? అసలు ఎందుకని పెట్టారు?
లేదండి.
అందులో మీరు బాధపడుతూ కూడా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం గాని, ఇంతకుముందు జరిగిన వైఎస్ఆర్ ప్రభుత్వం గాని ఏదైతే ఉందో అన్ని ప్రభుత్వాలకు చెప్తున్నా. ముందు సేవ్ the ఆడపిల్లల్ని సేవ్ చేయండి.
హ్మ్.
ప్లీజ్. ఎందుకంటే అవేర్‌నెస్ ఇవ్వండి. ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తుంది అనంటే ఇవి కూడా కొన్ని చూసుకోవాలి కదా! ఎంతమంది ఆడపిల్లల్లో అన్యాయంగా వాళ్ళు ఇది చేసేసి ఇది బలైపోతున్నారండి. దాని గురించి ఒక అవేర్‌నెస్ ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రజల్లోకెళ్ళి ప్రజల్లోకి చెప్పాలి. ఏంటంటే మీ ఇంట్లో పిల్లలు ఒక ఆడపిల్ల స్కూల్‌కెళ్తుంది అనంటే అమ్మాయి ఎక్కడెళ్తుంది? ఎవరైనా నీతో మిస్‌బిహేవ్ చేస్తున్నారా? అందరూ ఫోన్‌లో మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా నీకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారా? లేకపోతే నిన్ను ఎవరైనా టార్గెట్ చేస్తున్నారా? లేకపోతే నిన్ను టార్చర్ చేస్తున్నారా? ఇలాంటియన్నీ ఇంట్లో పేరెంట్స్ పిల్లల్ని అడగాలి. మీ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు గానీ, కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు కానీ ఎవరైనా మీతో ఇది చేస్తున్నారా? ఏంటనేది ఎప్పుడు దగ్గర పేరెంట్స్ కూర్చొని పిల్లల దగ్గర మాట్లాడితే వాళ్ళు నిజాలు చెప్తారు.
హ్మ్.
ఇప్పుడుండే ఇదిలో ఏమవుతుందంటే అందరూ ఈ ఉరుకులు పరుగుల జీవితంలో ఎవరి పాటికి వాళ్ళు వదిలేస్తున్నారు పిల్లల్ని.
హ్మ్.
సెపరేట్‌గా బెడ్‌రూములు. దేనికంటే సెపరేట్‌గా బెడ్‌రూములు?
హ్మ్.
ఏం పెళ్ళయ్యేంత వరకు ఆడబిడ్డ నీ దగ్గర పడుకోబెట్టుకోలేవా?
హ్మ్.
అంత అడ్డమైపోయారా? ఆ విధంగా ఉండడం వల్ల ఇట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి అవేర్‌నెస్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అంతకుమించి ఇంకేం లేదు.
హ్మ్.
సో, అలాంటివి కొన్ని చేస్తే మనవంతు ప్రయత్నంగా మనం ముందు చేస్తే తర్వాత జరుగుతాయా ఆగుతాయా లేదా అని తర్వాత విషయం.
ముందు మనకైతే పేరెంట్స్‌కి గాని, అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం అవేర్‌నెస్ అయితే ఇవ్వాలి కదా! అనేది కొన్ని కొన్ని సందర్భాలు జరిగినప్పుడు కొంచెం బాధ అనిపిస్తది. మనం ఏం చేయలేము. నేనేం చేయగలుగుతాను చెప్పండి? నా చేతుల్లో ఏమన్నా పదవి ఉందా? లేకపోతే ఏమన్నా మాట్లాడడానికి హక్కు ఉందా? ఏముంది? ఇప్పుడు టు బీ ఫ్రాంక్లీ చెప్తున్నానండి. నాకు ఎవ్వరి సపోర్ట్ లేదండి. నాకు నా ఫ్యామిలీ, నా భర్త సపోర్ట్ తప్పితే వేరే సపోర్ట్ ఏది లేదు. ప్రభుత్వ సపోర్ట్ కానీ ఏదీ లేదు.
సూపర్ అండి.
నాకు నచ్చింది కాబట్టి నా మైండ్‌లో ఏదనిపిస్తే నా భర్తతో మాట్లాడిన తర్వాత ఈ విధంగా మాట్లాడొచ్చు, ఈ విధంగా మాట్లాడని చెప్పి నా భర్త చెప్తాడు కాబట్టి నేను మాట్లాడుతున్నా. నాకెవ్వరి సపోర్ట్ లేదు. నా ఫ్యామిలీ సపోర్ట్, నా భర్త సపోర్టే. కాబట్టి నేను ఈ ఈ ఇది ఈ పిల్లలకి జరిగినప్పుడు ఏదో చేయాలనిపిస్తది. కానీ ఏం చేయగలుగుతాను? పోనీ ఏదన్నా నాకు మనీ సపోర్ట్ ఉందంటే అది కూడా లేదు. నేను మిడిల్ క్లాస్ అండి. మా ఫ్యామిలీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మేము ఎంతలో ఉన్నా ఏదన్నా ఖర్చు పెట్టుకోవాలన్నా కూడా ఎట్లా చేసుకోవాలి? ఇది ఎంత సేవ్ చేసి పెట్టుకోవాలి? రూపాయి, రూపాయి కూడబెట్టుకొని చేసుకున్నది తప్పితే మాకేం ఫ్యాక్టరీస్ లేవు. ఇంకేమన్నా ఇంకా వేరే రియల్ ఎస్టేట్లు, బిజినెస్‌లు ఏమి లేవండి. ఏదో రెక్కాడితే డొక్కాడదు అంటారు కదా!
<clears throat>
దానికి మించి ఒక అడుగు ముందుకనుకోండి. ఉన్న దాంట్లో సంతృప్తిగా హ్యాపీగా ఉంటాం.
రైట్ అండి. అయితే మీరు ఇంత ఇదిగా ఉన్నప్పుడు మీకు అంటే ఏమైనా ప్రభుత్వం నుంచి గాని పిలుపొచ్చే అవకాశం ఉందని చెప్పని అనుకోవచ్చా? అంటే పిలిచే అవకాశం, ఎందుకంటే మీరు ఇంత యాక్టివ్‌గా ఉండడం జరుగుతుంది.
హ్మ్.
ఇంత యాక్టివ్‌గా మాట్లాడడం కూడా జరుగుతుంది కదా!
హ్మ్.
మీరు మాట్లాడేది కూడా ఎవరిని దూషించట్లేదు. అదేవిధంగా ఉన్న పాయింట్‌ని రైజ్ చేసి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ప్రభుత్వం మిమ్మల్ని పిలిచే అవకాశం ఉందని చెప్పని అనుకోవచ్చా?
అవును. అంటే నాకు మైండ్‌లో చాలా ఉందండి. మాట్లాడాలని ఉంటుంది.
హ్మ్.
అంటే మంచి మాటలు మాట్లాడి ప్రజల్లో అవేర్‌నెస్ తీసుకొచ్చే కెపాసిటీ నాకుంది.
హ్మ్.
బట్ ఇప్పుడు ప్రభుత్వాలు పిలిచి నాకేదన్నా ఇచ్చి ఈ విధంగా చేయండి అనంటే నేను చేస్తా.
హ్మ్.
డెఫినిట్‌గా దాన్ని నేను యుటిలైజ్ చేసుకుంటా.
హ్మ్.
కానీ అక్కడి నుంచి మనకు పిలుపు రావాలి కదా!
ఓకే.
సో, నాకు ఒక అండగా ఒకటుంటే నేనిప్పుడు 10% చేస్తున్నాననుకో, రేపు నా వెనకాతల ప్రభుత్వం ఏదన్నా ఉండి మేము మీకు అండగా ఉంటాం నాయనా అని చెప్పేసారంటే ఇంకొక 50% ఎక్స్‌ట్రాగా చేయగలుగుతాను నేను.
హ్మ్. ఓహ్!
మాట్లాడగలుగుతాను. నా వాయిస్ స్ట్రాంగ్‌గా వినిపించగలుగుతాను.
అధికారికంగా మాట్లాడగలుగుతారు. హ్మ్.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఆన్ the spot ఎవరైనా వచ్చి నా మీద ఏమన్నా దాడి చేసినా కూడా దిక్కు లేదండి. నిజం చెప్తున్నాను.
హ్మ్.
లాస్ట్ నా ఫ్యామిలీ, నా భర్త పట్టించుకోవడం తప్పితే వేరే వాళ్ళు ఎవరు పట్టించుకోరు.
హ్మ్.
ఎవరు రారు.
హ్మ్.
కాబట్టి ఇట్లాంటి ఇష్యూస్ ఏదన్నా వచ్చి ప్రభుత్వము పిలిచి ఈ అమ్మాయి మాట్లాడుతుంది. ఈ అమ్మాయి కొంచెం మనం సపోర్ట్ చేద్దాము అనుకుంటే ఓకే చేస్తానండి.
హ్మ్. హ్మ్.
లేదంటే మామూలుగా నాకు ఏదైతే నచ్చలేదో దాని గురించి మాట్లాడుతూ ముందుకెళ్ళిపోతూ ఉంటా. అంటే మనవంతు ఊరకుండకూడదు కదండీ! ఎవరో మనకు సపోర్ట్ చేయలేదు, మనకు ఎనకాతల ఎవరు లేరు అని చెప్పి సైలెంట్‌గా అయితే ఉండకూడదు కదా!
ఓకే.
అనేది నా పాయింట్.